వికారాబాద్ జిల్లా యాలాల మండలం ముద్దాయిపేట్ జగన్మాత ఎల్లమ్మ జాతర ఉత్సవాల్లో భాగంగా తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి పాల్గొని అమ్మవారికి పూజలు నిర్వహించారు. ఎమ్మెల్యేతో పాటు దేవాలయ కమిటీ సభ్యులు, పలు పార్టీలకు చెందిన నాయకులు, గ్రామస్తులు ఉన్నారు.
మాత అమ్మతో సమానమైనటువంటి రుద్రమదేవి గారికి ఈ ఆలయ కమిటీ జాతర వచ్చిందంటేనే స్కంధాల పైన వేసుకొని అన్ని తానే చేసినటువంటి రామచేటి గారికి ఆలయ కమిటీ సభ్యులు చాలా కూడా ఏ ఒక్కటి ఎవరికి ఇబ్బంది కాకుండా ఇక్కడ వచ్చినటువంటి వివిధ గ్రామాల నుంచి కానీ వివిధ నియోజకవర్గాల నుంచి ఎవరికే కాకుండా ప్రతి ఒక్కరికి ఏ విధంగా ఇబ్బంది కాకుండా చూసినటువంటి ఆలయ కమిటీ సభ్యులకు పేరు పేరున వారందరూ కూడా, దాంతోపాటు గ్రామస్తులకు అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఏఎంసీ చైర్మన్ బాలరెడ్డి గారికి, సురేందర్ రెడ్డి గారికి, హనుమంత్ గారికి, నరసింహ గారికి, గౌరవ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, ముద్దాయిపేట సోదరి సోదరుమణులకు, కొత్తగా ఎన్నికైనటువంటి సర్పంచులకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ రేణుకా ఎల్లమ్మ ఆశీర్వాదము మన నియోజకవర్గం పైన అన్ని విధాలా బాగుండాలా, వారి కృపతో మంచి పాడి పంటలు వండాలా, ఆయన ఆరోగ్యంగా నియోజకవర్గ ప్రజలందరూ కూడా బాగుండాలని చెప్పి రేణుకా ఎల్లమ్మ దేవిని ఇప్పుడు కోరుకోవడం జరిగింది.